నూతనంగా నిర్మించిన గ్రంథాలయం భవనంలో పాఠకుల కోసం Vemulawada Padmavathi nursing home doctor Nagar Ramesh పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణంలో నూతన లైబ్రరీ నిర్మాణం చాలా ఆనందంగా ఉందని, విద్యార్థులకు విద్య, ఉద్యోగ పరంగా ఉపయోగపడే పుస్తకాలను అందించినట్లు తెలిపారు. అందరికీ ఉపయోగపడే లైబ్రరీకి పట్టణ ప్రముఖులు లైబ్రరీకి మరిన్ని పుస్తకాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కూడా పద్మావతి అని మీరు కూడా పట్టుకోండి సార్. ఇది తీసుకోండి, నేను కూడా పట్టుకుంటాను.
ఈరోజు కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది మనకి, నూతన ఆంగ్ల సంవత్సరం. మన ఊర్లో లైబ్రరీ ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, పెద్ద లైబ్రరీ కావాలి ఊరికని. ఎట్టకేలకి చివరికి మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ లైబ్రరీ స్టార్ట్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. కాకపోతే ఇందుట్లో చదువుకునే రీడర్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఎంప్లాయ్మెంట్ కోసం చూసేటువంటి బుక్స్ వాళ్ళు చదువుకుంటానికి చాలా తక్కువగా ఉన్నాయి. వాటిల్ని ఎలాగైనా సరే వాళ్ళకి తీసుకొచ్చి ఇవ్వాలి అన్న సదుద్దేశంతో లైబ్రరీ అనిత గారిని అప్రోచ్ అయితే స్టూడెంట్స్ అందరూ కొన్ని పుస్తకాలు అడిగారు. అవన్నీ ఈరోజు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అలానే ఇంకా ఈ లైబ్రరీకి ఎటువంటి పుస్తకాలు కావాలన్నా, లేదు సబ్స్క్రిప్షన్స్ ఏమైనా కట్టాల్సి వచ్చినా కూడా మా పద్మావతి నరసింహం వారి తరపున ఏర్పాటు చేయడానికి నేను ఖచ్చితంగా ముందుంటానని తెలియజేస్తూ, అలానే ఇక్కడ మన vemulawadaలో చదువుకునే పిల్లలు పూర్ పీపుల్ చాలామంది ఉన్నారు. అందరూ పుస్తకాలు కొని ఎఫోర్డ్ చేసే పరిస్థితుల్లో లేరు. అటువంటి వారి కోసం మన ఊర్లో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ ఎంతో కొంత వాళ్ళకి తోచినంతగా కొన్ని పుస్తకాలు లైబ్రరీకి సప్లై చేస్తే ఇవ్వగలిగితే చదువుకునేటువంటి పిల్లలకి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంటుందని కోరుకుంటూ అందరు దాతలు ముందుకు వచ్చి ఇతోధికంగా బుక్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి లైబ్రరీ అనిత గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.